హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ పవన. వాళ్ళ కథలోకి వెళ్ళిపోదాము. ఏమిటి అంటే, ఆమె చేత అతని పేరు పెట్టి పిలిపించుకోవాలనుకుంటాడు. ఆ పిలుపుతో పిలుస్తుందా ఆమె? ఆ చివరికైనా అతని కోరిక, కాలం చేసే సమయానికైనా అతని కోరిక తీరుతుందా? ఏం జరుగుతుంది? కథలోకి వెళ్ళిపోదాం. ఇంకా కథలోకి వెళ్తే, ఏం పర్లేదు ఒక్కసారి పేరుతో పిలువు అని రాజేష్ భార్య సరయు వెంట పడ్డాడు. వంట చేస్తుంటే గంట నుంచి ఒకటి పోరు పెడుతున్నాడు, పేరుతో పేరుతో పిలుస్తావా లేదా అని. ఇక పిచ్చి చిరాకు వచ్చి పచ్చడి నూరుతున్న రోకలతో కొడతా అన్నట్టు బెదిరించింది సరయు రాజేష్ని. అప్పటి వరకు రా హాల్లో రామాయణం చదువుకుంటూ చర్చించుకుంటూ ఉన్న అత్త మామ సరిగ్గా సరయు రోకలి భర్త మీదకి ఎత్తినప్పుడే అత్తగారు వంటింటి వైపు వచ్చి పెరట్లో కోడలు దౌర్జన్యం చూసి, అయ్యో అయ్యో ఏమిటో నువ్వు చేసే పని, మొగుడంటే మర్యాద, చట్టుబండ్లు ఉండొద్దు అంటూ సాధించింది. విసిగిస్తున్నారు అత్తయ్య, నేనేం చేసేది అంటూ అంది సరయు కోపంగా. అయితే మాత్రం అట్లా చేయించుకున్నా లెంపలేసుకో అంటూ అనింది అత్తగారు. దాంతో సరయుకి కోపంతో మొహం ఎర్రబడింది. ఇంకా కోపం వచ్చిందంటే సరయు ఎవరితోనూ ఒక్క ముక్క కూడా మాట్లాడదు. పేరుతో పిలవకపోతే పోయే సరయు గొంతు వినకుండా అస్సలు బాగోదనుకుని, లేదు లేవే అమ్మా, నేనే తనని విసిగిస్తున్నాలే, నువ్వు ఊరుకో అనేసిని అన్నాడు రాజేష్ తల్లితో. అబ్బో ఇక నోర్మి, పెళ్ళాన్ని వెనకేసుకు రావడానికి సిగ్గుగా లేదా అంటూ అని సూర్యకాంతం గారి స్టైల్లో కయ్యమంది అత్తగారు. అన్నీ గుర్తు చేసుకుంటూ ఉసే ముసలి ఎక్కడున్నావే అనుకుంటూ తడబడుతూ వెళ్తూ సరయుని వెతుక్కున్నాడు ఇప్పటి రబ్ డెబ్భై ఐదేళ్ల రాజేష్. టీ పక్కింటి వాళ్ళతో టీవీలో వచ్చే వార్తలు, సీరియల్స్ గురించి సీరియస్గా చర్చిస్తోంది సరయు. అమ్మో, ఇలాంటప్పుడు డిస్టర్బ్ చేస్తే ఇంకేమైనా ఉందా అనుకుని టీవీ చూస్తూ కూర్చున్నాడు కిమ్మనకుండా రాజేష్. ఒకరోజు పొద్దున్నే దేవుని పూజ ముగించుకుని వచ్చిన సరయు, రాజు అంది అదమాయిస్తున్నట్టుగా గట్టిగా అరుస్తూ. ఏమయ్యింది అన్నాడు వంటింట్లోకి వస్తూ రాజేష్. అబ్బబ్బా, మీ టిఫిన్ తినడం కాదు కానీ అన్నీ చేసి రెడీగా పెట్టిన ఈ ఆవకాయ నంచుకోవాలని జాడీ తెరిచారు తెరిచారు సరే, ఇలా మూత పెట్టకుండా వదిలేస్తే నిల్వ ఉండొద్దు ఈ పచ్చడి అని అరుస్తోంది సరయు. అబ్బా అలా ఎలా మర్చిపోయాను అబ్బా అన్నాడు బట్టతలను గోక్కుంటూ రాజేష్. రాజు అని కోపం వచ్చినప్పుడు మాత్రమే పిలుస్తుంది. ముద్దుగా పేరుతో తనని భార్య పిలిస్తే వినాలనుకున్నప్పుడు తన పెళ్ళైన దగ్గర నుండి. కానీ ఆవిడ కుదురుగా నవ్వుతూ మాట్లాడేప్పుడు ఏమండి అని పేరు తప్ప పేరు పెట్టి ఎప్పుడూ పిలవదు. కోపం వచ్చినప్పుడు పేరు పెట్టి అరిస్తే తన పేరు మీద తనకే అసహ్యం వేస్తుంది రాజేష్కి. అబ్బబ్బా ఎలారా బాబు ఈవిడికి అర్థమయ్యేలా చెప్పడం అని ఆలోచిస్తున్నాడు రాజేష్. రాజు మళ్ళీ ఆడపులి గర్జించింది ఇంకోసారి ఇంకో రోజుని. ఏమిటి అనుకుంటూ వెళ్ళాడు. నీకెన్నిసార్లు చెప్పాను మొక్కల దగ్గర మట్టి కలకడానికి అట్లకాడ చాకు వాడొద్దని, తోట పనికి వేరే సామాను ఉన్నాయిగా, వంటిట్లో వాడేవి వాడొద్దని ఎన్నిసార్లు చెప్పినా వినవే అని మళ్ళీ తరగతి గదికి పాఠం చెప్పినట్టు మొదలెట్టింది ప్రియ సతీమణి.
సరయు అని పిలుస్తూ అరుస్తూ ఆయన వంతు ఈసారి ఇంకో రోజు. మందులు వేసుకోవడం మర్చిపోయావా? ఇలా అయితే ఎలా చెప్పు, పట్టు ఇప్పుడన్నా వేసుకొని మందుల డబ్బా అందించాడు. అయ్యో గుర్తు రాలేదండి అని గబగబా మందులు వేసుకుంది సరయు. వాళ్ళిద్దరికీ వాళ్ళకి వాళ్ళిద్దరూ వాళ్ళకి వాళ్ళే మిత్రులు, వాళ్ళకి వాళ్ళే శత్రువులు, వాళ్ళకి వాళ్ళే గురువులు, వాళ్ళకి వాళ్ళే విద్యార్థులు. ముచ్చటగా కాసేపు, దిగులుగా కాసేపు నడుస్తోంది వాడి పండు నడుస్తోంది వాళ్ళ పండు వయసు దాంపత్యం. రాజా ఇంకోసారి అని గర్జన స్టైల్లో కాకుండా ముద్దుగా పిలవే అని ఒకసారైనా రాజేష్ అడిగితే, నా సిగ్గుతో నాకు మీ పేరు పలకడం అస్సలు అవ్వట్లేదండి అని ఉడికించిందే తప్ప సరయు ఏనాడు ముద్దుగా పేరు పెట్టి పిలిచేది కాదు. ఎప్పుడో నాకు నా ముద్దుల భార్య నోటితో నా పేరు ముద్దుగా వినే భాగ్యం అనుకుంటూ ఉంటాడు రాజేష్. తమ్ముడు మనవరాలు పెళ్ళికి వెళ్ళారు. సరదాగా సరదాలు, ఆటలు పాటలు, అప్పగింతలు, దిగుళ్ళు, కళ్ళ తడి అవడాలు, ఇలా అన్నీ తతంగాలు అన్నీ బాగా జరిగాయి. అందరూ ఎవరి హడావుడిలో వాళ్ళు ఉన్నారు. పెళ్లి అలంకారాల్లో భాగంగా పెట్టిన లైటింగ్ల కోసం వైర్ కనెక్షన్లు తీస్తున్నారు. ఒక వైరుని వేరే వైర్తో విడదీశారు. లైటు వైర్లు చుట్టుకుంటూ పెద్ద వైర్ను వదిలేశారు. కానీ స్విచ్కి వైర్ పెట్టి ఉన్నది. స్విచ్ ఆన్లో ఉంది. అది తెలియని రాజేష్ అటుగా వెళ్తూ వైర్ మీద కాలేశాడు. కాళ్ళకి చెప్పులు లేవు. షాక్ కొట్టింది. ఆ అని అరుస్తూ పక్కకు పడిపోయాడు. పడ్డంలో కాలు వైర్ మీద నుంచి పక్కకి రావడంతో ప్రాణం పోలేదు, కానీ మనిషి స్పృహ తప్పిపోయాడు. లైట్ మ్యాన్ పరిగెత్తుకొచ్చి అందరినీ పిలుస్తూ స్విచ్ ఆఫ్ చేసేసాడు. స్పృహలోకి తేవాలని ఎంత ప్రయత్నం చేసినా రాజేష్ లేవటం లేదు. హాస్పిటల్కి తీసుకెళ్లారు. పెద్ద వయసు కదా, షాక్ ప్రభావం బలంగా ఉందని డాక్టర్లు చెప్పారు. చికిత్స జరుగుతోంది. దాదాపు ఒకరోజు మొత్తం స్పృహలో లేడు రాజేష్. సరయుకి చుట్టూ ఎంతమంది ఉన్నా ప్రాణనాథుడు కదలక మెదలక పడి ఉంటే అస్సలు బాగోలేదు. జీవం లేనట్టు అతన్నే చూస్తూ కూర్చుంది. అతనిలో చిన్న కదలికను కూడా పసిగట్టాలి అని ఎదురు చూస్తోంది. తనగా తన సగభాగం వేరుగా ఉంది అన్నట్టుగా డీలా పడిపోయింది. నెమ్మదిగా అతనికి మందులు వంటపడుతున్నాయి. చికిత్సకు స్పందిస్తున్నారు, భయం లేదు అని డాక్టర్లు నమ్మకంగా చెప్పాక కానీ ప్రాణం లేచి రాలేదు సరయుకి. భర్త మంచం పక్కనే కూర్చుని చూస్తూ ఉంది. సరిగ్గా మరోజు కానీ రాజేష్కి కళ్ళు తెరవలేదు. అందరూ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నారు. రాజేష్కి మెలకువ వచ్చిన దగ్గర నుంచి సరయు చేయి పట్టుకొని వదలటం లేదు. సరయు కూడా చుట్టూ ఎంతమంది ఉన్నా ఉంటే ఉండని అని ఎవరిని పట్టించుకోకుండా తను తన భర్తనే చూస్తూ చేయి పట్టుకునే కూర్చుంది. అందరూ ఒకరు ఒకరుగా రాజేష్ని పలకరించి వెళ్ళాక, రాజా ఇప్పుడు ఎలా ఉంది మీకు అని సరయు ప్రేమగా పిలుస్తూ అడిగింది. రాజేష్ గుండెల్లో సరిగమలు మధురంగా అనిపించాయి. ఓరిని, ఏది మళ్ళీ పిలువు నన్ను, ఎన్నేళ్ళుగా ఎదురు చూశానో కదే ఈ నీ తీయని పిలుపు కోసం, ఇప్పుడైనా పిలిచావు సంతోషం అన్నాడు ప్రేమగా తన చేతిలో ఉన్న భార్య చేతిని ముద్దాడుతూ రాజేష్. ఇద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. కళ్ళలో ఇద్దరికీ ఆనంద బాష్పాలు నిండి ఉన్నాయి.
రోజు మొత్తంగా విడిపోయిన రెండు పా ఒకరోజు మొత్తం రెండు భాగాలుగా విడిపోయిన ప్రాణం ఈరోజు మళ్ళీ ఒకటే జీవం పోసుకుంది. రాజేషు రాజు రాజేషు సరయుల ప్రేమ పిలుపు కథ ఇది. ఫ్రెండ్స్, నచ్చిందా మీకు ఈ కథ? నచ్చిందంటే లైక్ చేయండి, సస్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.